పట్టణంలో మహేంద్ర హాస్పిటల్స్ మరియు Mahatma Gandhi Cancer Hospital and Research Institute సంయుక్త నిర్వహణలో బ్రెస్ట్ క్యాన్సర్ పట్ల అవగాహన కల్పిస్తూ చేపట్టిన పింక్-ఎ థాన్ టూ పాయింట్ జీరో ర్యాలీని పోలీసులు సూపరింటెండెంట్ ఎఆర్ దామోదర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా బాలాజీ కూడలి వద్ద వేదికపై ఎస్పీ దామోదర్ మాట్లాడారు. మహిళలు బ్రెస్ట్ క్యాన్సర్ ను ప్రాథమిక దశలోనే గుర్తించి నివారణకు వైద్య పరీక్షలు జరుపుకుని ఆరోగ్యవంతులుగా జీవనం సాగించాలని అన్నారు. ప్రతి గ్రామంలోనూ స్వచ్ఛంద సంస్థలు నిర్వహించే ఉచిత వైద్య శిబిరాలు, తద్వారా మహిళల సమస్యలు నిర్మోహమాటంగా వైద్యులకు తెలియజేసి సూచనలు పొందాలని కోరారు.
అంటే ఎస్పెషల్లీ మన భారతదేశంలో దీని ఇంపార్టెన్స్ ఎందుకంటే this is number one killer of breast cancer లో మన ఫిమేల్స్ లో డెత్స్ కి this number one killer cancer. Second is cervical cancer vaccination. So cervical cancer vaccination, cervical cancer కి అట్లీస్ట్ వ్యాక్సిన్ ఉంది. సో దాని మూలంగా అట్లీస్ట్ మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ ఉన్న గర్ల్ చిల్డ్రన్ కి మనం వ్యాక్సిన్ వేసుకుంటే సో దాని సర్వైకల్ క్యాన్సర్ మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. బట్ బ్రెస్ట్ క్యాన్సర్కి అలా లేదు. కానీ ఎర్లీ డిటెక్షన్ మూలంగానే బ్రెస్ట్ క్యాన్సర్స్ కి మనం ప్రివెంట్ చేయగలుగుతాం. సో దీన్ని అవేర్నెస్ మనం తీసుకురాగలిగితేనే చాలా వరకు ఎక్కువ శాతము ఎందుకు బ్రెస్ట్ క్యాన్సర్ మూలంగా మరణాలు పెరుగుతున్నాయంటే లేట్ డయాగ్నోసిస్.
ఇది బాగా రాక్ చేస్తున్నటువంటి ఇష్యూ అందరినీ కూడా, పర్టికులర్ గా ఉమెన్ ఇష్యూ కాబట్టి అవగాహన వాళ్ళకి చాలా తక్కువగా ఉంటుంది, మొహమాట పట్టు. ఇప్పుడు డాక్టర్ గారు అలాగే చెప్పినట్టు వీళ్ళు ఇది ఎందుకు తీసుకువెళ్ళాలి, బయట వెళ్తే సిగ్గుపడటం అలాంటివన్నీ ఉంటాయి. ఆ అటువంటి వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని అవగాహన కల్పిస్తే స్క్రీనింగ్ టెస్ట్లు అలాంటివి మొదటి దశలోనే కనుక్కుంటే మనం ఆ ఫ్యామిలీని మనం సేవ్ చేయొచ్చు. ఆ వాళ్ళ పిల్లలు కానివ్వండి, ఇప్పుడు మారుతున్నటువంటి లైఫ్ స్టైల్లో ఎందు హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, అలాగే ఫుడ్ ఇష్యూస్ వల్ల ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ ఇవన్నీ కూడా ఒక మరణానికి సంబంధించే విధంగా ఇవన్నీ తీసుకువెళ్తున్నాయి. మొదటి దశలో వీటిని ఈజీగా ఐడెంటిఫై చేసే అవకాశం ఉంది కాబట్టి సెల్ఫ్ టెస్ట్లో ఇలాంటి మ్యామోగ్రాఫ్ కానివ్వండి, ప్యాప్స్మియర్ టెస్ట్లు ఇలాంటివన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి తక్కువ రేట్లో కూడా. అలాగే వాళ్ళకి అవగాహన వస్తే వాళ్ళు స్క్రీనింగ్ టెస్ట్లు రోటరీ క్లబ్.